అమ్మో ఇలాగే అక్కడ
చింతలేకమ్మా
పొత్తి
దొల్లే ఇసుకలోనే ఇంకా
సచ్చింది అబ్బా. అమ్మో నువ్వు స్నానం చేసి బాడీ
లేటుగా వస్తున్నావారా నువ్వు చింతల కంటేనే?
హిందీ క్లాస్.
ఇది కూడా కొట్టు వచ్చేసిందేమో.
నొక్కేసింది ఇదిగో. అయ్య బాబోయ్,
నువ్వు బరువు ఉన్నాయి ఏర్ల మూలన. ఇప్పుడు బట్టలు ఎత్తావా? కాలు కట్టుకోవాలి కదా.
ఎన్నో లేకుండా ఉతుకుతున్నాను.
ఉతికి ఉతికి.
సాల్ట్ అయిపోయింది. Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు అయితే పిల్లల కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. రాగిపిండి అట్లు. ఇదిగో రాగిపిండి అట్లు చేస్తున్నాను. సాల్ట్ అయిపోయింది, అందుకే ఉప్పు కరగబెడుతున్నాను నీటిలో వేసి ముందుగానే. ఇదేమో కొద్దిగా మైదా పిండి, కొద్దిగానేమో సోడిపిండి వేసి కలుపుతాను అట్లు. సోడిపిండి అట్లలోకి టమాటాకాయ ఏడు శనగలు చట్నీ చేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు కలిసిపోయి అందుకే రెండు కలిపేసేసాను. ఇంకా వెల్లుల్లిపాయలు.
ఉప్పు వచ్చింది, మళ్ళీ ఇలాగ వచ్చినప్పుడు వేయించుకోవచ్చులే, పైకి వెళ్తుంది కదా. ఉప్పు అయిపోయింది, ఏగిపోయింది. ఇదిగో చల్లారుతుంది. పిండి కూడా శుభ్రంగా కలిపేసాను. చోడు జావ తాగుతారా చిన్నాడు మీరు?
చూడవా?
బళ్ళో ఇస్తారా అంటున్నావా? ఇస్తున్నారా?
ఇస్తారు.
ఈ రేకి వీటి ఎక్కుతుంది, ఇది లోపల ఫ్యాన్ గాలి పెడతాను. ఓ ఈ పక్కకు డౌన్గా ఉన్నట్టుంది ఇది రేకి, ఈ పక్క వచ్చేసి నూనె అంతా. నువ్వు రెడీ అయిపోయావు మీ లోపలనే? అన్నయ్య వీడియో తెస్తున్నాడు కదా మరి.
Hi friends.
చాలా రోజులు అవుతుంది కదా మనం సోడిపిండి తిని,
బాగా నచ్చింది.
బాగా నచ్చింది. పొలాలు భలే కాసినాలే. సోడిపిండి రెడీ.
చిన్నాడు చిన్నాడు రెడీ అయిపోయావా?
నేను ఒకటి ఇస్తాను.
అట్టు వేసేసావా? హాయ్ చెప్పు నువ్వు ముందు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇది అట్టుకో చేయను వచ్చేస్తుంది నాకు. వెళ్ళి చూపించు.
ఏంటిది
కొంచెం యాభై రూపాయలు తీసుకున్నారు. ఒరే రేకు పక్కకి ఎందుకు తీస్తావురా?
మరి అలా ఉండిచ్చేస్తావా?
ఆహా, నిన్ను నేను అట్టు కూడా కాచమన్నానా?
చిన్నట్టు అయింది లాస్ట్.
పిండి ఇంకా కలుపుదాం అనుకున్నా. ఒరే బాగానే వేసేసావు చిన్ను నువ్వు. కానీ ఈ రేకు కూడా నీకు ఫేమ్ వచ్చింది అసలనే. చేతులు కాలితే ఏం చేస్తా? జాయికాని కాలదు అది. ఆడు రెడీ అయ్యాడు తెలుసా నీకు అది? రెడీ అవు. మా బాబు వేసాడు ఫ్రెండ్స్ జట్టు. కాలిపోతుంది రా చెయ్యా. నేను ఉప్పు వేయించుకోనాక రోడ్డు మీదకి వెళ్తే ఈ లోపల రేకు కాడికి వెళ్ళి అట్టు వేసేసాడు. చేతులు కాల్చుకుంటే అప్పుడు డిప్ మీద లాగేద్దును.
చేతులు కాల్చుకుంటే అలన్నా
అలా చేస్తేనే కానీ అప్పుడు నువ్వు మాట అలగచ్చు. అలా అగ్గకాడికి వెళ్ళొచ్చు. అలాగా కాలిపోతున్నాయి. కలిపిన పిండికి చెరుకు రెండు అట్లు వచ్చినాయి. ఇంకా కాలుతానంటే వద్దు మాకు సరిపోతాయి అని అంటున్నారు. లేట్ అయిపోద్ది అనేసి ఇంక వడ్డిచ్చేస్తున్నాను. నీ నువ్వు కాల్చుకున్నట్టు నువ్వే తినరా. నేను మళ్ళీ కలుపుకుని పిండి కొంచెం నేను రెండు అట్లు కాల్చుకుంటాను. మీ డాడీ అయితే ఇంకా అక్కడ టిఫిన్ పెడుతున్నారని రావట్లేదు, వెళ్దాను అనుకున్నాడు మనుషుడు. ఏం చూపించు చట్నీ, ఏడుశనగగుళ్ళు టమాటాలు చట్నీ
బాగుంటుంది.
బేగ బేగ తినండి. ఉత్తి సోడిపిండి అట్టు రాదు కాబట్టి మైదాపిండి కలిపాను కొద్దిగానే.
బాగుంది ఫ్రెండ్స్.
నిన్న టిఫిన్ చేశారు, అది బాగుంది ఇది బాగుందా?
అదే బాగుంది.
నిన్న హోటల్ కానీ తెచ్చుకున్నారు కదమ్మా. చట్నీలు బాగుంటలేదు అంతే. ఇంక మీకు ఏ ఏ రకం చట్నీ చేసినా నచ్చదాన్ని ఇంక ఏడు శలకల చట్నీ చేసేస్తాను ఎప్పుడు ఎప్పుడు వండినది.
అది సరుకులే బాగుంటుంది నాకు.
ఇవాళ స్కూల్లో ఏంటి స్పెషల్?
ఇవాళ వారం
శుక్రవారం.
Pappu thotakura.
Bye bye.
Bye.
ఓ పువ్వు పెట్టాను పాపకి, మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంకో పువ్వు రెడీగా ఉంది. బో తినే అమ్మా, బాయ్. వాతావరణం ఈరోజు కొంచెం మబ్బుగా కనపడుతుంది అయ్యా మరి. అన్నం ఉడికిపోయింది, అన్నం వచ్చేస్తాను. ఎంతండి పావు కేజీ కందిపప్పు?
నలభై అండి.
పప్పు అయితే ఉడికింది. పప్పులోకి కావాల్సినవి తోటకూర వేస్తున్నాను ఫ్రెండ్స్. తోటకూర అయితే నిన్న సాయంత్రం మట్లు ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు. పప్పు తోటకూర అనమాట ఈరోజు. పప్పు ఉడికే లోపల కట్ చేసేసాను. గాలి తెగేసేస్తుంది. ఇందులోకి సరిపడగా ఉప్పు, కొద్దిగా పసుపు.
తాలింపు సామానం ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు లేవన్నమాట. ఇందాక చట్నీలు వేసేసాను కొన్ని ఉంటే. Pappu thotakura రెడీ.
మీరు హాయ్ చెప్పారా?
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, జోడు దిగిపోయింది.
అలాగ
అత్తమాట దిగిపోతుంది మీద పేరుకి కంటించుకున్నా కట్టుకుని
కొనేసుకో అంటేనేమో గీర చేసావు మన పెద్ద వెళ్ళినప్పుడు.
మళ్ళీ వెళ్తాం కదా అప్పుడు కొనుక్కుంటాను. అంటే ఇంకా జోడు అరగలేదని
జోడు అరగపోతేనో గూడ దిగిపోయింది కదా మరి, గూడ దిగిపోయింది కదా మరి. ఇప్పుడు
గోడ దిగిపోయినా సరే దాన్ని పేరుకి ఎక్కేసి అంటించేస్తాను మళ్ళీ.
జోడు అరిగేదాకా పంతం అనమాట దాని మీద.
అదే మరి ఎంత తీసుకున్నాడు దీనికి? నూట
రెండు వందలేమో,
రెండు రెండు వందలు తీసుకున్నాడు. మరి అలాగ ఎలా పాడేస్తాం?
రెండు వందల పది ఎంతగాని.
నాకు గ్యాప్ ఉంది. ఏందన్నా
ఇవాళ సోడిపిండి అట్లు ఏడు చిలకల చట్నీ చేసాను.
మరి నాకు
నువ్వేం తిన్నావు పొద్దున్న?
నా బజ్జీలు టిఫిన్ తెచ్చారు కదా మీరు అలా.
మరి అది మేము ముగ్గురికి మూడు రెళ్ళు ఆరు అట్లు వచ్చినాయి అంతే. సోడిపిండి వదిలేసాను కొంత ఇంకానా.
సరే నడుస్తుంది, ఎండగా ఆరిపోతాయి.
పప్పు తోటకూర వండాను ఇవాళ. పప్పు తోటకూర అని
పప్పు తోటకూర, పప్పు తోటకూరనా?
కొడుకాడికి వెళ్ళి తెచ్చాను పప్పు మళ్ళీ.
ఎంతది?
పావు కేజీ నలభై.
నలభై రూపాయల.
వేసానన్న.
మనకే రేషన్లో ఎత్తలేదు పప్పు, ఎత్తలేదు.
పప్పు తోటకూరనే ఇరవై రూపాయలకేమో తోటకూరకి అయ్యింది, నలభై రూపాయలేమో పప్పుకి అయ్యింది.
మొత్తం ఎంత? అరవయా?
అరవై యాభై రూపాయలేమో చింత చింతపండు అసలు ఉప్పు వేయించుకున్నాను. డబ్బు కొంచెం ఏం చేసుకున్నాను ఇంకా అత్తమాట వేయించుకోవడం ఎందుకు అనేసి కొంచెం యాభై డబ్బా నిండిపోయింది.
యాభై రూపాయలు ఉప్పే? కొంచెం యాభైయా? డబ్బా నిండిపోయిందా? కొంచెం పడేసిందా డబ్బాది?
కొంచెం ఇంకా పడద్దు అందులో మామిడి, ఇంకొక మామిడి పడద్దు ఎక్స్ట్రా.
అంటే చెమ్మ తగిలితే పాడైపోద్ది. చిన్న డబ్బాలో తీసుకుంది కానీ ఈసారి
వేసాను తిను. పప్పు తోటకూర. ఇవాళ బల్లోని కూడా పప్పు తోటకూరనంట. తిన్నాడు పొద్దుని చెప్పాడు.
ఓహో, నువ్వు తినలేదా?
ఇంకా తినలేదు, తింటాను లేదు తర్వాత నువ్వు తినే ముందు.
మూత పెడుతుంది అయితే. అమ్మా నా మీద నా మీద పుష్టి ముందు నా మీద ప్రయోగించకూడదు, ఉప్పు నాకు వెళ్దాం.
ఉప్పు నీది వెళ్ళాకే ఉడికినప్పుడే చూసేసేసాను నేను ఉప్పు కరెక్ట్గానే. తాలింపు పెట్టే ముందు చూసి ఉప్పు సప్పుడని కొద్దిగా కలిపేసాను. సరిపోయింది కదా?
బాగుంది.
బాగుందా పప్పు తోటకూర?
పప్పు తోటకూర ఎందుకు బాగోదా? రూపాయలు బాగోబెట్టి డబ్బులు బాగోవా? బాగుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching.
Bye friends, నేను మర్చిపోను.
Bye friends.